అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్!
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం మరి దళితుల పైన, దళిత నాయకుల పైన, అలాగే మరి అంబేద్కర్ మరి విగ్రహాలని ధ్వంసం చేయడం చాలా మరి ఇది చాలా ఏంటంటే చాలా అరాచకం అన్నమాట. ఒక రాజ్యాంగ నిర్మాత అయిన అలాంటి వ్యక్తి మరి చేసినటువంటి గుర్తులను మానేసి అయినా ఈ రోజున రాజ్యాంగాన్ని నిర్మూలన చేసేసి ఈ రోజు వారి చేసిన ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నిర్మిస్తా ఉన్నారు. ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఈ రోజున రాష్ట్రంలో ఏం జరుగుతుందన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని నశించేలాగా మేమందరం కూడా నిరసనలు తెలుపుతా ఉన్నాము వైఎస్ఆర్సీపీ తరఫున. ముఖ్యమంత్రి గారు, ఎక్స్ ముఖ్యమంత్రి గారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై అడుగులు విజయవాడలో నిర్మించిన మరి అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఎంతగానో ప్రతిష్టాత్మకంగా ఆయన నిర్మించారు అక్కడ. అలాంటి విగ్రహం దగ్గర పెట్టినటువంటి మరి అక్కడ ప్రోటోకాల్ ప్రకారం ఎవరైనా ఏదైనా నిర్మించినప్పుడు అక్కడ ప్రోటోకాల్ ప్రకారం శిలాఫలకాలు పెడతారు. అలాంటి శిలాఫలకాలని ఈ రోజున మరి ధ్వంసం చేయడం చాలా మరి ఏమైన చర్య అనమాట. ఈ రోజున మేమందరం అని మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి ఈ రోజున ఎటువంటి రాజ్యాంగాన్ని నిర్మి రాజ్యాంగం చేసినటువంటి మరి అరాచకాలు ఏ ఉన్నాయి రాజ్యాంగంలో ఏమి అమలుపరచకుండా, ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఈయన ప్రభుత్వం చేస్తున్న అరాచకాలన్నింటినీ కూడా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. మరి నిజంగా ఈ రోజున చాలా బాధాకరం అనమాట రాష్ట్రానికి, రాష్ట్రంలో అయితే దేశంలో ప్రతి ఒక్క
ప్రత్యర్థి పార్టీ మీద దాడులు, వ్యక్తులను హతమార్చడం, వారి ఆస్తులు ధ్వంసం చేయడం, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని రాష్ట్ర వ్యాప్తంగా కూల్చడం, ఇటువంటి ఎన్నో దుశ్చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వాటన్నిటికీ పరాకాష్ఠగా రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం జోలికే వెళ్ళారంటే ఈ ప్రభుత్వం ఎంత బరి తెగించి అడ్డు అదు బరి తెగించిపోతా ఉందో ఈ రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అంతా చూస్తూ ఉన్నారు. ఈ అరాచకాలను ఇటీవల ద్వారా దేశ ప్రజలు, దేశంలో ఉన్న పార్టీలందరి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మేము ఈరోజు పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్ మా నాయకురాలు వంగా గీతమ్మ గారి నాయకత్వంలో ఈరోజు పార్టీ శ్రేణులు అందరూ కూడా ఇక్కడ అంబేద్కర్ సెంటర్లో అభిషేకం చేసి ప్రభుత్వం చేస్తున్న ప్రభుత్వం స్పాన్సర్ చేసి తెలుగుదేశం కార్యకర్త నిరసనగా ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మొట్టమొదటిసారిగా రెండు నెలల తర్వాత తీసుకొచ్చిన పరిస్థితి మీ వల్లనే దాపురించిందని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ, మేము చూస్తూ ఊరుకోం, మేము ఇంకా కొన్నాళ్ళు ప్రజల అదృష్టమో దురదృష్టమో, ప్రజలు అవకాశం ఇచ్చారో లేదో మాకు తెలియదు, కానీ అవకాశం మీకు వచ్చింది. అది ఏ దారిని వచ్చిందో ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. మీకు అవకాశం వచ్చింది, మీరు ఇచ్చిన హామీల్ని సద్వినియోగపరిచి ప్రజల చేత శభాష్ అనిపించుకునే విధంగా కానీ మమ్మల్ని వీధుల్లోకి రప్పించే పరిస్థితి తీసుకురాకండి చంద్రబాబు నాయుడు గారు. ఇది అంతం కాదు, ఆరంభం. మీ రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రజల సంక్షేమ